ఏపీ హోంమంత్రిగా వంగలపూడి అనిత పూర్తిగా విఫలమయ్యారని, ఆమె ఒక అసమర్థ హోంమంత్రి అని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ధ్వజమెత్తారు. సోమవారం విశాఖలో తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, బాధ్యతల నిర్వహణలో విఫలమైన అనిత తన హోదాను మర్చి అనుచిత విమర్శలు చేస్తూ నిందలు వేస్తున్నారని, కనీస విజ్ఞత, గౌరవ మర్యాదలు కూడా వదిలేశారని ఆమె ఆక్షేపించారు. రోజు తమ పార్టీపై, జగన్ గారిపై విమర్శలు చేయటమే అనిత యొక్క అజెండాగా మారిందని అన్నారు.
నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇచ్చిన జీవోలో ఉంది. అలాగే పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్లు నిర్వర్తించి వాటి కాంప్లయన్స్ నివేదికలు కూడా తెప్పించుకోవడం జరిగింది. ఎంత చక్కగా ప్రమాదాల నివారణ కోసం జగనన్న ప్రభుత్వం ఆ రోజు చర్యలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకోండి. అతను ఆ రోజు అక్కడ వర్క్ చేశారు, అతన్ని అడిగి తెలుసుకోండి. అలాగే తీసుకుంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మన విశాఖపట్నం వచ్చి ఎంతసేపు కూడా ఈ జరిగిన దుర్ఘటన అంతా కూడా జగనన్న ప్రభుత్వం మీద నెట్టేయడానికే తాపత్రయపడ్డారు తప్ప ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు. అసలు చంద్రబాబు నాయుడు గారు అతను ముఖ్యమంత్రిగా 14 ఏళ్ళు గతంలో చేశారు, ఇలాంటి సంఘటనలు జరగలేదా? ఎందుకు పరవాడ ఫార్మా సిటీలోనే 24 యాక్సిడెంట్స్ జరిగితే 21 మంది చనిపోయారు 2014 నుంచి 19 మధ్య, 69 మంది గాయాలయ్యాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే లెక్కలేనన్ని. ఇన్ని జరిగి ఈ ఒక సంఘటన జరిగింది, అది గత ప్రభుత్వం మీద నెట్టేయడానికి మీరు ప్రయత్నించడం ఏంటో అర్థం కావట్లేదు. అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారికి ఇంకో సూచన, మీరు ఎంతసేపు మా జగనన్న మీద, మా జగనన్న ప్రభుత్వం మీద కామెంట్స్ చేయడము, విమర్శలు చేయడము మానేసి అసలు మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నిస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ముచ్చుమర్రి సంఘటన అయ్యింది. ఆ సంఘటనలో ఆ బాలిక కనిపించడం మానేసింది, ఎక్కడో పడేశారు. ఈ 50 రోజులైనా దొరకలేదు, వెతకడం కూడా ఆపేశారు. ఎందుకు? ఆమె ఒక పేద ఆడపిల్ల, ఒక బీసీ ఆడపిల్ల కాబట్టి నిర్లక్ష్యం. ఈ పాయకరావుపేట ఎమ్మెల్యే గారు మన జూనియర్ డాక్టర్లు ధర్నాకి మద్దతు తెలియజేస్తూ వెళ్ళారు, ఫోటోలు దిగారు, చాలా సంతోషం. కానీ ఏం చర్యలు తీసుకున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లల సేఫ్టీ కోసం, డాక్టర్ సేఫ్టీ కోసం ఆ సంఘటన జరిగాక మీరు ఏం చర్యలు తీసుకున్నారు? అంటే వచ్చి పరామర్శ చేసి ఫోటోలు దిగి వెళ్ళిపోతే చర్యలు తీసుకున్నట్టుగేనా? నిన్న కాక మొన్న తిరుపతి స్విమ్స్ లో ఒక డాక్టర్ని కొట్టడం జరిగింది. మరి ఏవి మీ చర్యలు? మీరు బాధ్యత ఇదేనా మీరు నిర్వర్తించే బాధ్యత? ఏ మెడికల్ కాలేజీలో కానీ, ఏ ప్రభుత్వ కాలేజీలో కానీ మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఎప్పటికైనా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఎంతసేపు కూడా ఆత్మ ఎంతసేపు కూడా ఆత్మస్తుతి పరనింద అన్న ప్రకారం వెళ్తున్నారు తప్ప బాధ్యతల మీద దృష్టి పెట్టట్లేదు. మీకు ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయడం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడం కోసం పని చేయండి. మా జగనన్న మీద, మా ప్రభుత్వం మీద విమర్శలు ఆపి ఇక ముందు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద మాట్లాడితే బాగుంటుంది.